Bezawada ఎటు ఓటేసింది? vijayawada మూడు సీట్లు ఎవరి ఖాతాలోకి? ఇదే చర్చ ఇప్పుడు అక్కడ జరుగుతోంది. vijayawada ఈస్ట్ సెంట్రల్ అయితే టీడీపీ ఖాతాలోకని, vijayawada వెస్ట్ అయితే సుజనా చౌదరి గెలవచ్చని కొంచెం డౌట్ అని కూడా చెప్పుకుంటున్నారు. మొత్తం మీద మూడు కూటమి ఖాతాలోకి అంటున్నారు. ఈస్ట్లో అయితే దేవినేని అవినాష్ మరోసారి ఎదురు దెబ్బ తినడం తప్పదని అంటున్నారు. గద్దె రామ్మోహన్ పై ఎలాంటి వ్యతిరేకత లేకపోవడం, మరోవైపు కూటమి హవా నడుస్తుండడం, స్థానికంగా అమరావతి అంశంలో వైసీపీపై వ్యతిరేకత రావడం, టీడీపీ ఆఫీస్పై దాడిలో అవినాష్ పాత్ర ఉందనే ప్రచారంతో కమ్మ సామాజిక వర్గం కోపంగా ఉండటం, జనసేన ఎఫెక్టుతో కాపు సామాజిక వర్గం టీడీపీ వైపే ఉండటం, ఇలా ఇన్ని కారణాలతో ఈస్ట్ మళ్లీ టీడీపీ ఖాతాకే అంటున్నారు. ఇక సెంట్రల్ అయితే వెల్లంపల్లి రావడమే బోండాకు ప్లస్ అయిందంటున్నారు. వెస్ట్లో ఫెయిల్ అయ్యి కక్కుర్తితో అవినీతి ఆరోపణల పాలైన వెల్లంపల్లి భారీగా ఖర్చు పెట్టినా లాభం లేకపోయిందని అంటున్నారు. గులకరాయి వ్యవహారం కూడా వర్కౌట్ అవ్వలేదంటున్నారు. ఇక జనసేన పొత్తు అయితే ఇంకా బాగా కలిసొచ్చింది బోండాకు అంటున్నారు. అలా సెంట్రల్ కూడా టీడీపీకే అంటున్నారు. ఇక వెస్ట్లో అయితే సుజనా చౌదరి పేరు వచ్చినప్పుడు పోయిందన్నారు. కానీ పోను పోను సుజనా డబ్బు తీస్తున్న కొద్దీ టర్న్ అయిందన్నారు. వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ వీక్ కావడం ప్లస్ పాయింట్ అన్నారు. కానీ పోలింగ్ అయ్యాక అంత గ్యారంటీగా చెప్పలేకపోతున్నారు. కానీ అది కూడా కూటమికే అనే ప్రచారం జరుగుతోంది. అలా మొత్తం మీద బెజవాడ కూటమికే జై కొట్టిందంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.